సోదరులారా, KHAMMAMలో నిజమైన కమ్యూనిస్టులు, ఎర్రన్నలు, కొంతమంది నిజాయితీ పరులు ఆవేదన చెందే పరిస్థితులు కనిపించడం అనేది దురదృష్టకరం. KHAMMAM జిల్లా అనగానే కాంగ్రెస్ కమ్యూనిస్టులకు బలమైన జిల్లా. ఇప్పుడు పరిస్థితి చూస్తే అది విచారకరంగా ఉంది. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, KHAMMAMలో లేదు రాష్ట్రంలో పేదలకు నివాసాలు, కూడు గూడు గుడ్డ ఏది కావాలన్నా కమ్యూనిస్టుల నాయకత్వం వహించేవాళ్ళు. అందులో భాగంగానే KHAMMAM జిల్లాలో వివిధ ప్రాంతాల్లో పేదలకు ఎక్కడ నివాస స్థలం లేదన్నా గుడిసెలేయించే ఒక నాయకుడికి ఈరోజు నలభై సంవత్సరాల కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసిన ఒక పెద్దన్నకి గుడిసెలేని పరిస్థితి ఏర్పడింది. అదే కాదు, దానికి ఆవేదన చెందట్లేదు ఆయన. కానీ పోయినసారి ఎన్నికల్లో కాంగ్రెస్ సిపిఐ కలిసి పొత్తులో పనిచేశాయి. ఆ భాగంగానే తన బాధ్యత, తన పార్టీ కాంగ్రెస్ సపోర్ట్ చేయమన్నదని చెప్పి తన యొక్క సహచరులతోటి కాంగ్రెస్కు ఓటు వేయడానికి నిజాయితీగా పనిచేస్తే అతన్ని బెదిరించి, ఏ నీ సంగతి చూస్తానని చెప్పి చిన్న పువ్వాడ బెదిరించిన అన్నట్టుగా నాకు తెలిసింది. అది నిజమా కాదా తెలియదు. రెండోది, ఆ తర్వాత కానీ ఆ క్రమంలో కానీ ఎన్నికల ప్రక్రియలో కానీ అతనికి ప్రోత్సహించి మరింత బాగా చేయమని చెప్పాల్సింది పోయి నువ్వు అటు పనిచేస్తే కుదరదని బెదిరించారంటే, అంటే ఈ పార్టీ వాళ్ళు పైకి చెప్పేది ఒకటి లోపల చేసేది ఒకటి అని ప్రజలకి అర్థం చేయదలుచుకున్నారా? అదే కాదు, మమతా హాస్పిటల్ చుట్టూ నాకు తెలిసి చుట్టూ అప్పుడు నిరుపయోగ ఎన్ఎస్పి కాలువ కట్టలుంటే గుడిసెలు వేయించిన దాంట్లో ప్రముఖంగా మాకు తెలిసిన మిత్రుడు పెద్ద ఆయన సలాం గారు ఉండేవాడు. సరతాకి సెంటర్లో ఇప్పటికీ వాళ్ళ ఐదుగురు అన్న ఆరుగురు అన్నదమ్ములు అందరికీ వాళ్ళ తాతల నాడు సంపాదించిన చిన్న చిన్న గుడిసెల్లో నివాసం ఉంటున్నారు. ఆయన మమతా హాస్పిటల్ ఏరియాలో రెండు మూడు వేల గుడిసెలు వేయించాడు, రమణ రమణగుట్ట ఏరియాలో వేయించాడు, ఆ తర్వాత అటు చెరువు కట్ట ఒకటి ఉంటే అక్కడ వేయించాడు. అంటే KHAMMAMలో ఎక్కడ పేదలకి నివాసాలకు అవసరమైన ప్రభుత్వ భూములు ఉన్నాయో వాళ్ళందరికీ ఏర్పాటు చేసి, చివరికి గతంలో ఒక ఆర్డీఓ ఉన్న సమయంలో అరే సలామన్న నీకే గుడిసెలు లేవు, నువ్వు పేదల గురించి మాట్లాడుతున్నావు కూర్చోబెట్టి ఒక స్థలం చూపెట్టి వేపిస్తే అక్కడ కూడా వేసుకోవడానికి అప్పుడున్న నాయకత్వం తర్వాత చూద్దాంలే అని చెప్పి వాయిదా వేసి వేశారని తెలిసింది. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నంటే, అసలు ఒక కమ్యూనిస్ట్గా నేను కూడా గతంలో పనిచేశాను కాబట్టి ఆయనే నాకు చెప్పలేదు, నాకు ఇప్పటివరకు ఆయన దగ్గర ఫో ఫోన్ నెంబర్ కూడా ఎందుకో తీసుకోదలుచుకోలేదు, ఎందుకంటే కొంతమంది బయటపడరు కాబట్టి. కానీ నాకు తెలుస్తున్న సమాచారం ఏంటంటే, తుమ్మల గారికి అత్యంత సిపిఐ పార్టీలో మొన్న ఎన్నికల్లో పనిచేసిన కృషిలో అత్యంత ప్రముఖుడిగా పనిచేసిన సలామన్న చాలా ఆవేదన చెందుతున్నట్టుగా నా మిత్రుడు ఒక శ్రీను గారు చెప్పారు. అదేంటంటే, ఆయన గారు తుమ్మల గారిని కలుద్దామంటే డైరెక్ట్ కలిస్తే మళ్ళీ వీళ్ళు ఏమన్నా అంటారేమో, నాయకత్వం ద్వారా సిపిఐ నాయకత్వం ద్వారా కలిస్తే అది కూడా ఇబ్బంది అవుతుంది, ఏం చేయాలంటే నేనే అవసరమైతే తుమ్మల గారికి చెప్పి మీకోసం కృషి చేసిన పలానా ఆయన ఆవేదన చెందుతున్నాడని తెలియజేద్దాం అనుకుంటున్నా. ఆయన గారికి కూడా తెలియజేస్తా. సరే, ఆయన గారు అక్కడ డైరెక్ట్ పోతే కూడా స్వీకరించే మనస్తత్వం తుమ్మల గారికి ఉంది. ఇదే కాదు, ఇంకొక ఇంకో పెద్ద ఆయన, నా చిన్నప్పుడే ఇరవై రెండులోనే ఆయన పేరు వినేవాడిని, తమ్మినేని వీరభద్రం పేరు, మౌలానా గారి పేరు. కానీ ఆయన గారు కూడా ఒక సందర్భంలో ఈ మధ్య నేను కలిసిన సందర్భంలో అన్న అంటున్నాడు నన్ను. ఆయన నన్ను అన్న అంటాం ఏంటంటే, నువ్వు ఇంకా గట్టిగా పనిచేస్తున్నావు, పార్టీలో ఉన్నా లేకపోయినా అని మాట్లాడాడు. ఆ పెద్ద ఆయన ఈ మధ్య ఒక సమస్య వస్తే ఆయనకి చెప్తే వెంటనే టేకప్ చేసి, దాదాపు పెద్ద సమస్య అది, వెంటనే ఆయన దగ్గరుండి స్థానిక పోలీస్ స్టేషన్లో రెండు మూడు గంటలు టైం ఇచ్చి పరిష్కరించిందని తెలిసింది. అంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, నిజాయితీగా సిద్ధాంతాన్ని నమ్మి, పొత్తుల్ని నమ్మి, రాజకీయాలు నమ్మి, ప్రజలను నమ్మి పనిచేసిన వాళ్ళు ఆవేదన చెందే పరిస్థితి ఎందుకు వచ్చింది ఒక పక్క. రెండోది, అదే పార్టీలో ఇదే నాయకుల కళ్ళ ముందు ఎదిగి వచ్చిన వాళ్ళు ఏడంతస్తుల మేడలు ఎట్లుంటున్నారు, వాళ్ళు ఏసీ కార్లలో ఇందిరా భవనాల్లో ఎట్లా తిరుగుతున్నారు, చెప్పేదొకటి చేసేదొకటి. కాబట్టి పెద్ద పువ్వాడ సహచరుడైన వ్యక్తి సలాం గారు చిన్న పువ్వాడ వల్ల వేదనకు గురవుతున్న పరిస్థితి ఎందుకు వచ్చిందనేది ప్రజలు ఆలోచించాలని, ఈ వీడియో చూసిన వాళ్ళంతా ఎక్కువ మంది షేర్ చేసి రాజకీయ పార్టీల్లో ఇటువంటి పరిస్థితులు రాకుండా చూడాలని. అదేవిధంగా కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఈ మధ్య తుమ్మల గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడక్కడ ఈ మధ్య వచ్చిన వాళ్ళకి వాళ్ళకి చిన్న చిన్న తేడాలు వస్తున్నాయని తెలిసింది. అటువంటివి కూడా రాకుండా ఎవరైతే ఎన్నికల్లో విజయానికి నిజాయితీగా పనిచేశారో అటువంటి నిజాయితీ పరులకి ప్రథమ ప్రాధాన్యత ఇచ్చి, తర్వాత వచ్చిన వాళ్ళు కూడా సరే ప్రస్తుత పరిస్థితుల్లో వెనక ముందులాడినా ప్రజలకు వ్యతిరేకం కాని వాళ్ళను కూడా సహచర్యంగా తీసుకొని ప్రజల కోసం ఈ అధికారాన్ని మరింత ఉపయోగపడేటట్టు చేయవలసిందిగా కోరుతూ, సలాం అన్న ఆవేదన నాకు కూడా ఉంది కాబట్టి అటువంటి ఆవేదన చెందుతున్న సలాం అన్న కూడా నేను త్వరలో కలుస్తాను. ఆయన గారిని కూడా తుమ్మల గారు ఈ వీడియో ద్వారానైనా కూడా తుమ్మల గారికి ఈ వీడియో వెళ్ళి అవసరమైతే తుమ్మల గారు సలామన్ని పిలిపించుకునే పరిస్థితి కూడా చేయాలని, అటువంటి నిజాయితీగా పనిచేసే వాళ్ళు అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు అరవై సంవత్సరాలు దాటుతున్న ఆయన వయసులో పంతొమ్మిది పదహారు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వయసు వరకు పనిచేయటం ప్రజల కోసం ఒక ఇల్లు కూడా లేకపోవటం అంటే అంతకంటే ఇంకొక విచారకరం లేదు. ఇంకోటి, ఈ మధ్య కాలంలో రాజకీయాల్లోకి వచ్చి వందల కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. ఈ మధ్య అక్రమాలకు గురై అక్రమాలతోటి వాళ్ళు చెడ్డ పేరు తెచ్చుకున్నారు. చెడ్డ పేరు లేని నిజాయితీ పరులైన వాళ్ళకి మంచి పేరు, మంచి ఆదరణ, గౌరవం దక్కాలని కోరుకుంటున్నాను. నా పేరు KOYINNI VENKANNA. నా phone number eight nine eight five eight four seven six three four. మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAP, దీన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎక్కువ మందికి ఈ వీడియోని గ్రూపుల ద్వారా తెలియజేసి మంచి పరిపాలన కోసం రేవంత్ రెడ్డి గారు మంచిగానే నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు KHAMMAM లో కూడా ముగ్గురు మంత్రులు కూడా మంచిగానే ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి ఈ పరిపాలన మరింత ముందుకు పోవటానికి మనందరం సహకరిద్దామని తెలియజేస్తూ నమస్తే.